నుంచి వచ్చారు మేడం?
నేను దెందులూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్, రాష్ట్ర కార్యదర్శి, ఈ గ్రౌండ్ మేనేజ్మెంట్ కమిటీ సభ్యురాలిని. ఇప్పుడే 100 మంది వాలంటీర్లకి మోటివేషన్ ఇచ్చి రేపు ఇక్కడ గ్యాలరీ కూడా ఎట్లా ఉండాలి ఏంటంటే ప్రత్యేకంగా మహిళలకి గ్యాలరీ ఏర్పాటు చేయడంతో పాటు ఎప్పుడూ లేని విధంగా మహిళలకి మహిళా వాలంటీర్లని పెట్టాము. 100 మందిని, వాళ్ళకి పాసులు ఇవ్వటము, వాళ్ళకి ఎప్పటికప్పుడే సౌకర్యాలు కలిగించడం, అట్లాంటివన్నీ చూస్తున్నాము.
అసలు ఇంత గ్రాండ్గా చేస్తున్నారు, మీకు అనేది ఫీలింగ్ ఎలా ఉంది మేడం?
చాలా బాగుంది. ఇది నాకనే కాదు, ప్రతి janasena కార్యకర్త, వీర మహిళ, ప్రజలు కూడా. ఎందుకంటే మేము ఇది విజయోత్సవ ర్యాలీ, ఇది ఏదో ఆవిర్భావ సభ 12వ అనుకుంటున్నాం, కానీ మొదటి నుంచి pawan kalyan గారితో కలిసి ప్రయాణం చేసిన అనుభవంతో పాటు చెప్తున్నాను. ఎందుకంటే పార్టీ అనేది ఎన్నో కష్టాలతోటి, అవమానాలతోటి, ఎన్నో ఒడిదుడుకులతోటి వచ్చాం మేమంతాను. ఈ రోజున మరి అధికారంలో భాగస్వామి అయిన తర్వాత అసలు ఈ అధికారం రావడానికే pawan kalyan గారు మా janasena పార్టీ ముఖ్య కారణము. అలాంటి అనుభవంతో, అలాంటి ఫీలింగ్ తోటి ఈ రోజున విజయోత్సవ ర్యాలీ అనేది జరుపుకుంటున్నాం. రేపు 14వ తారీఖున ఆవిర్భావ సభ అంటే ఇది ఒక విజయోత్సవ ర్యాలీ లాగా, మరీ ముఖ్యంగా పిఠాపురం ఇక్కడ ప్రజానీకానికి, ఎందుకంటే ప్రజలు pawan kalyan గారికి అధిక మెజారిటీ తోటి పట్టం కట్టి ఆయన మంచి నాయకుడు, ప్రజల నాయకుడు, మాకు న్యాయం చేస్తారని చెప్పేసి ఇక్కడ పిఠాపురం కాన్స్టిట్యున్సీకి సంబంధించిన ప్రజలు ప్రతి ఒక్కళ్ళు భావించారు. వాళ్ళందరూ కూడా కృతజ్ఞతాభావంతో thanks చెప్పే విధంగా కూడా రేపు పొద్దున్న సభ ఉండబోతుంది.
అంటే pawan kalyan గారు అధికారంకి వచ్చిన తర్వాత ఫస్ట్ గ్రాండ్గా చేయబోతుంది ఇదే కదా, ఎలా అనిపిస్తుంది? కానీ కొంతమంది నెగిటివ్ ట్రోలింగ్ అనేది చేస్తున్నారు, వాళ్ళకి మీరేం చెప్పాలనుకుంటున్నారు?
అధికారులకు వచ్చినాక రాండి కదా, అంతకుముందు మీరు ఎప్పుడో సభ చూసుకున్నా, తర్వాత వేరే బందర్ దగ్గర సభ చూసుకున్నా చాలా చాలా గ్రాండ్గా చేసాము, చాలా లక్షల మందితోటి చేసాము.
అంటే ఇంత గ్రాండ్గా చేయలేదు కదా.
అధికారంలోకి వచ్చిన తర్వాత ఏంటంటే ఇది ఒక విజయోత్సవ ర్యాలీలాగా మేము చేస్తున్నాం, కానీ ఇంతకుముందు కూడా చాలా గ్రాండ్గా చేసాము. కాకపోతే ఇదేంటంటే విజయంతో పాటు కూడిన సభ కాబట్టి ఒక పండగ వాతావరణంలో చేసుకుంటున్నాం.
ఓకే, pawan kalyan గారు అధికారంకి వచ్చి దాదాపు 9 మాసాల దాకా అవుతుంది, ఎలా ఉందండి పాలన అనేది?
చాలా బాగుంది, మీరే చూస్తున్నారు కదా ప్రజలు. కాకపోతే ఏంటంటే అప్పులతో కూరుకుపోయాము, అన్నీ తాకట్టు పెట్టేసి అమ్మేసారు అన్ని సంస్థల్ని. కాబట్టి దాన్ని కొంచెం చూసుకోవడానికి లేట్ అవ్వచ్చేమో కానీ అన్నీ కూడా పాలన చాలా బాగుంది. ఎందుకంటే pawan kalyan గారు ప్రజల అభిమానం కోరుకున్న వ్యక్తి, అది అందరికీ తెలిసిందే. కాబట్టి ఈ ప్రజానాయకుడు చేసేది ప్రజల కోసమే, అది పార్టీలకు అతీతంగా ప్రజలకి సంక్షేమ అభివృద్ధి ధ్యేయంగా pawan kalyan గారు డిప్యూటీ సీఎంగా, పంచాయతీరాజ్ శాఖగా, పర్యావరణానికి అటు అలాగే అటవీ శాఖకు కూడా సంబంధించిన శాఖలతోటి ఆయన చాలా బాగా మెరుగైన పాలనతోటి ముందుకెళ్తున్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రెస్ మీట్లో pawan kalyan గారికి కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ అని చెప్పేసి మాట్లాడారు, దాన్ని ఎలా భావిస్తున్నారు మీరు?
అసలు ఆ ఎమ్మెల్యేకి సీఎంగా మేము అవుతాను 175కి 175 అని అన్నాడు కదా, ఇప్పుడు 11 సీట్లతో కూర్చోబెట్టింది ఎవరు? ఆయన ఎవరైతే కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ ఉన్నాడో ఆయనే ఈ రోజున 11 సీట్లకి అంటే లిటరల్లీ నీ బట్టలు ఊడదీసి ఇంట్లో కూర్చోబెట్టారు 11 సీట్లతోటి. ఇప్పుడేమో నువ్వు లబో దిబో నాకు ప్రతిపక్ష హోదా కావాలో కావాలో అని చెప్పేసి ఏడుస్తున్నావు. ప్రతిపక్ష హోదా అంటే ఎంతమంది సభ్యులుంటే ఇస్తారో కూడా తెలియని పరిస్థితుల్లో ఉన్నావు. నీ కారు కోతలు, నీ పిచ్చి కోతలకే మేమేమేమి ఇదవ్వము. ఇకనైనా సరే నువ్వు మైండ్ దగ్గరగా పెట్టుకొని మాట్లాడు. లేకపోతే కనుక ఇక్కడే విజయ విజయ అంటే ఇక్కడ విజయనగరంలో మా వాళ్ళు చెప్తున్నారు, ఇక్కడ పిచ్చి ఆసుపత్రి కూడా ఉందంట. ఆ స్థితిలోకి వచ్చేస్తే కనుక మేమే వీరమహిళలు నీకు ట్రీట్మెంట్ ఇప్పిస్తాం, వైజాగ్ ఎర్రగడ్డగా రమ్మని ఆహ్వానం పలుకుతున్నాం పిఠాపురం ఈ వేదిక సాక్షిగా.
అలానే ఎల్లకాలం ఇదే ప్రభుత్వం ఉండదు, మళ్ళీ మేము అధికారంలోకి వస్తాం అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు కదా, వస్తారంటారా?
వచ్చేలాగా మీరు చేయండి. ఇప్పుడు ఏది శాస్త్రం కాదని అంటున్నారు ప్రజలైతే. మరి ఇలాంటి పిచ్చి కూతలు, ఇట్లాంటి కారు కూతలు, మిడిమిడి జ్ఞానంతో నిన్ను ఏ రకంగా జనాలు ఈ రోజున 11 సీట్లతోటి నిన్ను కూర్చోబెట్టారు. నువ్వేమన్నా ప్రజల గురించి మాట్లాడవయ్యా, అంతేగాని నాకు ప్రతిపక్ష హోదా లేదో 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 నువ్వు ఆగుతున్నావు. కానీ అసలు ప్రజలకి ఏం కావాలి దాని మీద నువ్వు మాట్లాడు. అంతేగాని ఇంకా నువ్వు pawan kalyan గారిని విమర్శిస్తూ, చేసే పాలన విమర్శిస్తూ, ఇంకా నువ్వు పోలీసు వ్యవస్థను కూడా, పోలీసులను కూడా, శాఖ అధికారులను కూడా నువ్వు గొడ్లోడు తీసి తంతాను చేస్తాను చేతకానితనంగా నువ్వు మాట్లాడుతున్నావు. ఇలాంటి మాటలకి నీకు ఏ రకంగా మళ్ళీ నువ్వు అధికారంలోకి వస్తావని నేను సూటిగా అడుగుతున్నాను.
అంటే పోసానిపై అరెస్టుపై మీ అభిప్రాయం అనేది ఏంటి? అలానే వైసీపీ ఎమ్మెల్యేలు అరెస్టులు ఒక్కొక్కరు ఒక్కొక్కరు అవుతున్నారు కదా, దానిపై మీ అభిప్రాయం అనేది ఏంటి?
అసలు పోసాని కృష్ణమురళి అనే అతను పిచ్చేతను, అందులో ఏం తేడా లేదు. ఎందుకంటే ఆయన ప్రెస్ మీట్లు కానీ, ఆయన మాట తీరు కానీ, ఆయన హావభావాలు కానీ మనకు తెలుసు. ఇప్పుడు ఈ అరెస్టుతోటి ఇంకా మతి అంతా పోయింది. అందుకే చెప్తున్నాము, మీ ఇలాంటి వైఎస్ఆర్సీపీ నాయకులకి, కార్యకర్తలకి, ఇట్లా మాట్లాడే వాళ్ళందరికీ వైజాగ్ ఆసుపత్రి సిద్ధంగా ఉంది, రండి మేము మా ఖర్చులతోటి ట్రీట్మెంట్ ఇప్పిస్తామని చెప్పేసి. ఇకపోతే ఇంకా నువ్వు ఇంకా మాట్లాడటం అనేది కరెక్ట్ కాదు పోసాని కృష్ణమురళి, నీ పని అయిపోయింది. అలాగే మీ కార్యకర్తలది కూడా అయిపోయింది, మీ నాయకులది అయిపోయింది. ఇక నేను జాగ్రత్తగా ఉండండి, అంతేగాని ఇంకా మాటలు మాట్లాడి ఇట్లాంటి పిచ్చి కూతలు కూరి ఇంకా మా అలాంటి వాళ్ళతోటి ఇంకా ప్రజలతోటి మీరు చెప్పు దెబ్బలు తినే పరిస్థితికి రావద్దని మరొకసారి హెచ్చరిస్తున్నాను.
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వైసీపీ ఎమ్మెల్యేలు అనేది టార్గెట్ చేసి అరెస్ట్ చేస్తున్నారు అంటున్నారు, నిజమంటారా?
ఎవరండి టార్గెట్ చేసి అరెస్ట్ చేసేది? అంత అవసరం ఉందా? టార్గెట్ చేసి అరెస్ట్ చేస్తే మీరు ప్రూవ్ చేసుకోండి. చట్టాలు అనేవి ఉన్నాయి. పోలీసు వ్యవస్థ అంటే చట్టాలు, సుప్రీంకోర్టు తీర్పుల్ని కాదనని, నువ్వు న్యాయస్థానాలను కాదని మమ్మల్ని ఇట్లాగా ఏంటి అరెస్ట్ చేస్తున్నారు, అక్రమ అరెస్టులని చెప్తున్నారు. అక్రమ అరెస్టులు అయితే కనుక మీరు ఫైట్ చేసుకోండి, మీ దగ్గర బలగా ఉంది, ప్రజలు నా వెంట ఉన్నారు, మాకు ఇంకా ప్రజల అండదండలు ఉన్నాయి అంటున్నారు కదా. మరి మీరు ఆ అండదండలతోటి మీ నాయకత్వంతో మీరు కనుక ఏమి చేయలేదు, మీ మీద అక్రమ అరెస్టులు చేస్తున్నారు కావాలని అని అనుకుంటే కనుక ప్రూవ్ చేసుకోండి, ఎదిరించండి. మీకు మీరు ప్రూవ్ చేసుకోవాలని ప్రజల కష్టాలని వాళ్ళని మీరు ఏమని మాట్లాడతారు? అవసరమైతే మీరు అట్లాంటి మాట్లాడండి, కానీ ఇలా చట్టాలను ముందు మీరు అర్థం చేసుకోండి. చట్టాలు అంటే ఏంటి, లా అంటే ఏంటి, సెక్షన్ అంటే ఏంటి, మనం ఏ తప్పు చేస్తే ఏ సెక్షన్ పడితే లా అండ్ ఆర్డర్ ఏంటో కూడా తెలుసుకోవాలని చెప్పేసి. అసలు ఎలా తెలుసుకోకుండా మీరు ఇన్నాళ్ళు అసెంబ్లీలో ఉన్నారు, ఎలా ముఖ్యమంత్రి అయ్యారు, ఎలా ఎమ్మెల్యే అయ్యారు, అందుకనే మీరు ఇలాంటి కూర్చున్నారు. ఇకనైనా సరే ఇవన్నీ తెలుసుకుని చట్టాలని, పోలీసు వ్యవస్థని, లా అండ్ ఆర్డర్ని కూడా తెలుసుకుని ఏ మాటకి ఏ కేసు వస్తుంది, ఏ తప్పుడు పని చేస్తే ఏ కేసుకు వస్తుంది అని చెప్పేసి మీరు ముందుగా ఆ విషయాలు తెలుసుకోమని చెప్పేసి మళ్ళీ మీకు ఇంకొకసారి మీకు వినవించుకుంటున్నాం.